మన రాష్ట్రంలో వచ్చిన సీట్లను బట్టి మనకు క్లియర్గా అర్థమవుతుంది. గతంలో ఏదో పొడి చేస్తాడు చించేస్తాడని చెప్పి ఎంతో అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశాన్ని కూడా పక్కకు పెట్టి ఏదో కొత్త నమ్మకంతో జగన్ మీద ఒక నమ్మకంతో ఓట్లేసి 153 సీట్లను ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో ఏ రకంగా అతను ఫెయిల్యూర్ అయ్యారనేది ఈరోజు వచ్చిన రిజల్ట్. అంటే ఒక ప్రతిపక్ష హోదా కూడా దొరక్కపోవడం అనేది ఒక పార్టీకి, ఒక రూలింగ్ పార్టీకి, గత 5 ఏళ్ళగా రూలింగ్లో ఉన్న పార్టీకి ఇది చాలా అవమానకరము. అన్నిటికంటే ముఖ్యంగా అవమానము ఇంకో దానికంటే కూడా వాళ్ళు చేసిన తప్పులు అనేవి వాళ్ళు కూడా తెలుసుకోవాలా. ప్రజలు ముఖ్యంగా ఒక క్లియర్ మ్యాండేట్ని రాష్ట్రంలో ఇచ్చారు. ఎవరైతే మా రాష్ట్రాన్ని కాపాడుకోగలుగుతారు, మా భవిష్యత్తును కాపాడుకోగలుగుతారో వాళ్ళకే మేము ఓట్లేస్తాం అన్న మాటని వాళ్ళు నిజం చేసి ఈరోజు వాళ్ళు వేసిన ఓటు రూపంలో దాన్ని చూపించడం జరిగింది. అదే రకంగా అనంతపురం జిల్లాలోకి వస్తే ఈరోజు క్లీన్ స్వీప్, పరగబెట్టి ఊడ్చేసినట్టుగా 14 సీట్లని తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ఊడ్చేసింది. ఈరోజు పరిస్థితి చూసుకున్నట్లయితే ఈరోజు అదే రకంగా ధర్మవరం కావచ్చు, అదే రకంగా రాప్తాడు కావచ్చు, రెండు నియోజకవర్గాల్లో చూసుకున్నా కానీ ఇక్కడ లోకల్ పాలకులు చేసిన అరాచకాలు, సామాన్యులు పడిన ఇబ్బందుల్ని వాళ్ళు పాపం మాట్లాడలేరు కదా ప్రజలు అనేవాళ్ళు, ఓటు రూపంలో చెంపపెట్టులాగా సమాధానాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా రెండు నియోజకవర్గాల్లో ఒక బ్రహ్మాండమైన మెజార్టీని, ఒక బ్రహ్మాండమైన ఎలక్షన్ని ప్రజలే ముందుండి నడిపించి ఈరోజు ఆ గెలుపును కూడా ప్రజలే సొంతం చేసుకునే పరిస్థితిని ఈరోజు మనం కూడా ఇక్కడ చూస్తున్నాం ఈ రెండు నియోజకవర్గాల్లో. ఖచ్చితంగా ఈ రెండు నియోజకవర్గాల్లో గెలుపు కోసం అని చెప్పిన అక్కడ సత్యకుమార్ గారు కావచ్చు, ఇక్కడ పరిటాల సునీతమ్మ గారి గెలుపు కోసం ఎంతోమంది నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, సామాన్యులు కావచ్చు, అందరూ కూడా కష్టపడ్డారు. వాళ్ళ కష్టానికి ఖచ్చితంగా తగిన ఫలితాన్ని మనము ఖచ్చితంగా రేపు గుర్తింపు అనేది వస్తూ అందరూ కలిసి అన్నిటికంటే ముఖ్యంగా గత 5 ఏళ్ల నుంచి అణగారిపోయిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజల్ని కూడా చైతన్యవంతులుగా ముందుకు తీసుకొని రావాలి. అది సామాజికంగా, ఆర్థికంగా అనే దాని మీదనే రేపు పొద్దున ఖచ్చితంగా ఇక్కడ రాజకీయాలు అనేవి రెండు నియోజకవర్గాలు కూడా జరగబోతున్నాయనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. దాంతోపాటు ఈరోజు ఈ గెలుపులు అనేటివి కూడా ప్రజలకే సొంతం అనే విషయాన్ని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి మరీ మరీ నేను తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఇంతటి బ్రహ్మాండమైన గెలుపుని మాకు చూపించినందుకు ఖచ్చితంగా ఈ రెండు నియోజకవర్గాల ప్రజలకి, ఈ జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సార్, డిక్లరేషన్ చూపించవా మేడం?